హాయ్ గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఈ మొక్కను గుర్తుపట్టారా? చాలామందికి తెలిసే ఉంటుంది. అదే కాకుండా దీన్ని వంటల్లో వాడుతూ ఉంటారు, చట్నీ చేస్తుంటారు, డైరెక్ట్గా ఆకులు తినొచ్చు, ఇంకా కషాయం చేసుకొని తాగొచ్చు, లేదంటే ఓమాకు బజ్జీలని చాలా ఫేమస్ అండి. ఓమాకు బజ్జీలు కూడా చేస్తారు. మన ఏరియాలో ఎక్కువ చేయకపోయినా వేరే స్టేట్స్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో ఇది ఓమ మొక్క లేదా వాము మొక్క. చాలా మందంగా ఉంటుంది ఈ ఆకు, గుర్తుపట్టడం చాలా ఈజీ. అంతేకాదు అందంగా కూడా కనబడుతుంది. మన అందం కోసం కూడా పెంచుకోవచ్చు. అలానే ఆరోగ్యానికి నెంబర్ వన్గా పనిచేస్తుంది. మరి దీని యూజెస్ ఏంటి, ఎలా వాడుకోవాలి, ఎందుకు వాడుకోవాలి, ఏ విధంగా ఈ మొక్కలు పెంచుకోవాలి అనేది ఒక వీడియో లింక్ చేసి పెట్టానండి, త్రీ మినిట్స్ వీడియో, అది చూడండి. దానిలో పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. ఈ మొక్క ఎక్కడ కనబడినా కూడా చిన్న కొమ్మ తెచ్చి పెంచుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేయండి.